కరీంనగర్ సరితా ఫ్యాషన్స్ దసరా సందర్భంగా అదిపోయే కలెక్షన్స్ అతి తక్కువ ధరలకే. కలెక్షన్ మాది, సెలెక్షన్ మీది. రాజీవ్ చౌక్, కరీంనగర్.
స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో జారీ చేయడంతో స్థానిక సంస్థల ఎన్నికలకు అంతా కూడా ఏర్పాట్లు పూర్తయిపోయినాయి. అధికార యంత్రాంగం ఎన్నికలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఒక రకంగా చెప్పాలంటే రిజర్వేషన్ల ప్రక్రియ కూడా ఆల్మోస్ట్ ఆల్ పూర్తయిందనేటువంటి వార్తలు కూడా మనకు తెలుస్తున్నాయి. ఈరోజు రిజర్వేషన్లకు సంబంధించినటువంటి ఖరారు కూడా కలెక్టర్ కార్యాలయాల్లో జడ్పీటీసీ, ఎంపీపీకి సంబంధించినటువంటి రిజర్వేషన్లు, అదేవిధంగా ఆర్డీఓ కార్యాలయాల్లో సర్పంచ్, ఎంపీటీసీ, అదేవిధంగా ఎంపీడీఓ కార్యాలయాల్లో వార్డు మెంబర్లకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు ఎక్కడ ఎవరికి ఇవ్వాలి ఏంటి అనేది రాజకీయ నేతల సమక్షంలోనే, మీడియా సమక్షంలోనే దానికి సంబంధించినటువంటి ప్రక్రియ పూర్తవుతుంది. అయితే దీంతో ముఖ్యంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడంతో దానికి సంబంధించినటువంటి జీవోను కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడంతో బీసీ నేతల్లో కొంత సంతోషం కనబడుతుంది. చాలా మంది బీసీ ఆశావాహులు ఎన్నికల్లో పోటీ చేయాలని చెప్పేసి అనుకుంటున్న వాళ్ళు ఈ యొక్క జీవోతోటి చాలా సంబరాల్లో ఉన్నారు. ఈ యొక్క అవకాశాన్ని అందిపుచ్చుకొని ప్రజా ప్రతినిధులు కావాలని చెప్పేసి కూడా వాళ్ళు అనుకుంటున్నారు. చాలా మంది నేతలు కూడా, బీసీ నేతలు కూడా సిద్ధమవుతున్నారు. జనరల్ సీట్లలో కానీ లేకపోతే బీసీ రిజర్వేషన్లు కల్పించినటువంటి సీట్లలో పోటీ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అయితే చూస్తే కనుక స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను 42% పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో ఉమ్మడి జిల్లాలోని బీసీల్లో ఆ వర్గ నేతల్లో సంతోషం నెలకొంది. గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి మాటను నెరవేర్చే దిశగా కాంగ్రెస్ సర్కారు శుక్రవారం జీవోను జారీ చేసింది. దీంతో ఈసారి ఎన్నికల్లో పోటీ చేయాలని ఉవ్విళ్లూరుతున్నటువంటి బీసీ నాయకులు ఇది తమకు కలిసి వచ్చేటువంటి అంశమని భావిస్తున్నారు. రేపో మాపో ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసే అవకాశం ఉందనేటువంటి చర్చ అధికార వర్గాల్లో వినిపిస్తుంది. అదేవిధంగా కొన్ని నెలలుగా ఊగిసలాడుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియకు ఎట్టకేలకు మోక్షం లభించింది. తాజాగా వచ్చినటువంటి జీవో ఆధారంగా స్థానిక ఎన్నికలు నిర్వహించనున్నారని స్పష్టమైంది. ఇప్పటికే 4 జిల్లాల కలెక్టర్లు ఆయా జిల్లాల యంత్రాంగాలతో కలిసి వార్డులు, డివిజన్లు, పంచాయతీలు, మండల పరిషత్తుల వారీగా రిజర్వేషన్లు ఖరారు చేసి ప్రభుత్వానికి నివేదిక పంపించారు. మరోవైపు ఎన్నికల సంఘం ఆదేశాలతో ఓటర్ నమోదు మొదలు బ్యాలెట్ పత్రాలు, డబ్బాల సేకరణ వరకు అన్ని ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. బీసీ రిజర్వేషన్ల చిక్కుముడి వీయడంతో ఏ క్షణాన నోటిఫికేషన్ వెలువడినా ఎన్నికలకు సిద్ధమైనటువంటి విధంగా యంత్రాంగం సిద్ధమైంది. అధికార యంత్రాంగం అన్ని పనులు పూర్తి చేసినట్టు మనకు తెలుస్తుంది. ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఆశావాహులు డబ్బు సంచులు సిద్ధం చేసుకొని కూడా సిద్ధంగా ఉన్నారు. ఎన్నికల నోటిఫికేషన్ రావడమే ఇక సరాసరి. అయితే 2019లో పంచాయతీ ఎన్నికలు 1210 గ్రామాలు, 11,132 వార్డులకు జరిగినాయి 2019లో పంచాయతీ ఎన్నికలు. అయితే ఇందులో బీసీలకు 290 సర్పంచ్ స్థానాల్లో రిజర్వేషన్ ఇచ్చారు. అంటే 24% అమలైంది లాస్ట్ టైం. ఈసారి 4 జిల్లాల్లో కలిపి అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 1226 పంచాయతీలు ఉండగా 11,898 వార్డులు ఎన్నికలు జరుగుతాయి ఈసారి ఈ ఎన్నికల్లో. అయితే ప్రస్తుతం 42% రిజర్వేషన్ బీసీలకు వర్తిస్తుండటంతో 515 పంచాయతీల్లో వీరికి అవకాశం ఉంటుంది. పోయినసారి 24% తోటి ఉండడంతో 290 సర్పంచ్ స్థానాలు బీసీలకు కేటాయిస్తే ఈసారి మాత్రం 515 పంచాయతీల్లో బీసీలకు అవకాశం దక్కుతుంది. గతంలో 2 కార్పొరేషన్లు 14 పురపాలికల్లో ఎన్నికలవగా ఈసారి కొత్తపల్లి పురపాలిక కరీంనగర్ నగరపాలికలో కలిసింది. పెంచినటువంటి రిజర్వేషన్లతోటి బీసీ కార్పొరేటర్లు, కౌన్సిలర్లు ఈసారి ఎన్నికల్లో 20% పెరుగుతారు. 20% బీసీ కార్పొరేటర్లు పెరుగుతారండి ఈసారి మున్సిపల్ ఎన్నికలలో. గతంలో 4 జిల్లాల పరిధిలో 58 మండల పరిషత్తులు ఉండగా కొత్తగా భీమారం, ఎండపల్లి మండలాలు పెరిగి 60కి చేరినాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 58 మండలాలు ఉంటే ఇప్పుడు 60కి చేరినాయట. గత ఎన్నికల్లో 655 ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయి. కొన్ని గ్రామాలు బల్దియాలో కలవడం వల్ల ఈసారి స్థానాల సంఖ్య 646 తగ్గిందట. అంటే దాదాపు 9 స్థానాలు తగ్గినాయి. అంటే ఇప్పుడు 646 స్థానాలు మనకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నాయి. అయితే మొత్తంగా చూస్తే స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రభుత్వం సిద్ధమైంది. బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ అనేది కూడా దాదాపు ఖరారు అయిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో ద్వారా ఈ ఎన్నికలు నిర్వహించేందుకు బీసీలకు 42% కల్పిస్తూ ఒక జీవో జారీ చేసింది. ఆ జీవో ఆధారంగా పంచాయతీరాజ్ శాఖకు మరొక 41, 42 జీవోను కూడా జారీ చేసింది. దీంతో ఎన్నికలకు సిద్ధమవుతుంది. మరి ఓవరాల్ గా చూస్తే ఎన్నికలు జరుగుతాయా జరగాయా అనేటువంటి విషయం పక్కన పెడితే బీసీలకు మాత్రం ఈ ఎన్నికల్లో ఏదో ఒక రకంగా ఈ యొక్క 42% బీసీలకు టికెట్లు వచ్చేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది, ఎంతమంది బీసీలు గెలుస్తారు, ఎంతమంది ప్రజాప్రతినిధులు అవుతారు ఉమ్మడి కరీంనగర్ జిల్లాల అనేది మనం చూడాల్సినటువంటి అంశం. అయితే మొత్తంగా ఈ యొక్క రిజర్వేషన్ల ప్రక్రియ సాగుతున్నటువంటి సందర్భంలో మరొక కొత్త ట్విస్ట్ మనకు కనబడుతుంది. అయితే ఇటీవల కరీంనగర్ జగిత్యాల జిల్లాలో అధికారులు రిజర్వేషన్ ప్రక్రియను సరిగ్గా కొనసాగించడం లేదని చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఆయన గవర్నమెంట్ చీఫ్ సెక్రటరీకి ఫిర్యాదు చేశారు నిన్న ఎమ్మెల్యే గారు. మామూలుగా ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు ఫిర్యాదు చేయడం అనేది సాధారణంగా జరుగుతుంది. కాకపోతే ఇక్కడ అధికార పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే రిజర్వేషన్లు ప్రక్రియ సరిగ్గా జరుగుతలేదు జగిత్యాల జిల్లాలో, కరీంనగర్ జిల్లాలో అని చెప్పేసి ఆయననే ఏకంగా చీఫ్ సెక్రటరీకి నిన్న ఫిర్యాదు చేసినటువంటి విషయం మనకు కనబడుతుంది.